నమస్తే, Bose Kommuri. మద్యానికి సంబంధించి విపరీతంగా చర్చ జరుగుతుంది. దీంట్లో అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వీళ్ళు ఇచ్చేటువంటి హైప్కి రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొన్ని రోజుల తర్వాత ప్రెస్ మీట్ కనిపెడితే విపరీతమైనటువంటి వ్యూస్ విపరీతంగా వస్తాయనేటువంటి విషయం కామన్ మ్యాన్ కూడా తెలుసు, నార్మల్ వ్యక్తి కూడా ఈ విషయం తెలుసు. కానీ ఇది బాగా హైప్ తీసుకొచ్చి ఇదంతా నా మీద కక్షపూరితంగా చేస్తున్నారు, కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు అనేటువంటి విధానం మాత్రం చెప్తాడు. ప్రెస్ మీట్ మాత్రం ఖచ్చితంగా పెడతాడు అనేటువంటిదే క్లియర్గా అర్థం. నైన్టీ నైన్ పర్సెంట్ ఖచ్చితంగా పెడతాడు. దీని మీద ఏదో ఏదో ఒక టైంలో స్పందించాలి కదా, అది త్వరలోనే స్పందిస్తాడు. అంటే జరుగుతున్నటువంటి పరిణామాల రీత్యా త్వరలోనే స్పందిస్తాడు అనేటువంటి విధంగా అయితే మాత్రం ఇది కూడా అందరికీ గెస్ అయ్యొచ్చు, ప్రతి ఒక్కరు ఎవరైనా గెస్ అయ్యొచ్చు దీన్ని. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, ప్రెస్ మీట్ పెడితే ఆయన ఏం మాట్లాడతాడు, ఇది కూడా కామన్ విషయమే. నా మీద కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు, ఇదంతా కావాలని రుద్దుతున్నారు, దీనికి నాకు ఎలాంటి సంబంధం లేదు, దీంట్లో కావాలని మా వాళ్ళందరూ లాగుతున్నారు, లాగి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, అధికారం ఉంది కాబట్టి చేస్తున్నారు అనేటువంటి కోణంలో మాట్లాడతారు మాట్లాడతారు ఖచ్చితంగా. దానికి ఏదో కొన్ని ఇదిగో ఈ ఈ లిక్కర్ విషయానికి సంబంధించి రకరకాలైనటువంటి మాట్లాడతాడు. కానీ లిక్కర్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడటానికి ఎలాంటి అవకాశం లేదు. ఆ పరిస్థితి అలా వచ్చింది. ఎందుకంటే మద్యం నిషేధిస్తానని చెప్పేసి కంప్లీట్గా నిషేధిస్తాను, విడతల వారీగా నిషేధిస్తానని చెప్పి అసలు మామూలుగా అయితే ఫస్ట్ ప్రజలకు ఇచ్చినటువంటి హామీ ఏంటి, రెండు వేల రెండు వేల పద్నాలుగులో నేను రెండు వేల పంతొమ్మిదిలో నేను ఖచ్చితంగా మద్యాన్ని నిషేధిస్తాను అని చెప్పేసి చెప్పి ఆ తర్వాత గెలిచిన తర్వాత విడతల వారీగా అని చెప్పారు. ఆ తర్వాత విడతల వారీగా పోయి అది పెద్ద సిండికేట్ ఏర్పడిపోయి, అంటే పుష్ప సినిమాలో ఏర్పడినటువంటి ఒక సిండికేట్గా ఏర్పడిపోయి ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు ఈ మద్య కుంభకోణం చేశారనేటువంటి కొత్త బ్రాండ్లు, కొత్త విధానాలు, ప్రభుత్వం దాన్ని తీసుకోవటం, డిజిటల్ పేమెంట్ లేకపోవటం, ఇవన్నీ. అంటే మద్యం నిషేధిస్తానంటూ నిషేధిస్తానని చెప్పినటువంటి వ్యక్తి ఒక్కసారిగా ఆ మద్యం మీదే అప్పు తీసుకురావటం ఇది సంచలనమైంది. ప్రజలకి నిజంగా విరక్తి వచ్చింది. ఆ పచ్చి మందు తాగ తాగటమే, ఆ పిచ్చి మందు తాగటమే ఒక పెద్ద బాధ అయితే అలవాటు ఉన్నటువంటి అలా ఉన్నటువంటి వాళ్ళు ప్లస్ దాని మీద అప్పు తీసుకొచ్చి తీసుకొచ్చారని తెలియగానే చిరెత్తుకుపోయారు ప్రజలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి కేసు నడుస్తుంది. ఆయన స్పందిస్తే ఏం స్పందిస్తాడు? ఖచ్చితంగా దీనికి ఏదో ఒక రకంగా స్పందించాల్సిందే ఏదో ఒక టైంలో. కానీ స్పందించడానికి, చెప్పుకోవటానికి దీంట్లో ఎలాంటి ఎలాంటి అంటే అవకాశము జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నట్టుగా అయితే నాకైతే కనిపించట్లేదు. ఒకవేళ ప్రెస్ మీట్ పెట్టినా అబాస్ పాలవటమే తప్ప దీని గురించి పెద్దగా చెప్పేది ఏం లేదు. సిట్టు విచారణ జరగాలి, జరిగిన తర్వాత సాక్ష్యాధారాలు బయటికి రావాలి, బయటకు వచ్చిన తర్వాత దాని మీద జరిగేటువంటి పరిణామాలు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా కాలం కలిసి వచ్చి ఆయనకి ఫేవర్గా ఏదైనా మాట్లా మారితే తప్ప ఆయన మాట్లాడటానికి కుదురుతుంది. ఈ టైంలో ప్రెస్ మీట్ పెట్టడం, ఇంక కొన్ని రోజుల్లో దీని గురించి స్పందించడం అనేది జరగకపోవచ్చు. కానీ చాలా మంచి అవుతుంది ఏంటంటే ఇంకొన్ని రోజులు ఆయన ప్రెస్ మీట్ పెట్టేటువంటి అవకాశం ఉంది అంటున్నారు. నా లెక్క అయితే నైంటీ పర్సెంట్ ఇప్పట్లో ఇప్పట్లయితే కాదు. దాని మీద ఏదో ఒక లోఫోల్ దొరికి ఆయనకు అనువుగా కాలం మారేంత వరకు, ఇప్పుడుకైతే ఆయనకు అనువైన కాలం లేదు అసలు. కానీ ఏదన్నా ఏదన్నా లూఫోల్ చూసుకొని ఏదన్నా పెట్టే పని అయితే పెట్టినా కూడా అబాస్పాలు అవటమే తప్ప వేరే విషయం కాదనేది నా అభిప్రాయం. బట్ ఏమైందో చూడాలి. కానీ త్వరలోనే స్పందిస్తాడనేటువంటి విధంగా చాలా మంది చెప్తున్నారు. బట్ స్పందించిన తర్వాత ఎలా ఉంటది, ఇంకా చాలా హీట్ ఎక్కిపోయింది ఈ మధ్య కుంభకోణానికి సంబంధించి అయితే మాత్రం. మరి ఏమైందో చూద్దాం. ప్లస్ అది కూడా కాకుండా ఈ అంబటి రాంబాబు గారు, రోజా గారు, నాని గారు వీళ్ళు ఈ ప్రెస్ మీట్లు పెట్టి ఎంత రుబ్బుడు రుబ్బినా ప్రజలకి ఎక్కేటువంటి పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారే ప్రెస్ మీట్ పెట్టాలి, దీని మీద మాట్లాడాలి. ఆ తర్వాత పరిణామాలు ఖచ్చితంగా మారుతాయి. మరేమైతే చూద్దాం.